ఓం నమః శివాయ. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనలు. ఈ ఎపిసోడ్ నందు మనము కార్తీక మాసం యొక్క ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరము కార్తీక మాసము 22/10/2025 తేదీ నుండి 20/11/2025 తేదీ వరకు, అంటే లాస్ట్ గురువారం వరకు ఉంటుంది. సంవత్సరంలో 12 మాసాల్లో కార్తీక, మార్గశిర, మాఘ, వైశాఖ మాసంలో ఈ నాలుగు చాలా పుణ్యప్రదమైనవి పురాణాలు ఘోషిస్తున్నాయి. అంతేకాదు, శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసము ఈ కార్తీక మాసము. దేశమందున్న అన్ని దేవాలయాల్లో, విష్ణు దేవాలయాలు కావచ్చు, శివుని దేవాలయాలు కావచ్చు, అన్ని దేవాలయాల్లో ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. వీరిని పూజించడం వలన జన్మ జన్మాంతర పాపములన్నీ ఈ మాసంలో పూజించే వాళ్లకు తొలగిపోతాయని కూడా ఉంది. ఆశ్వీజ కార్తీక మాసములు రెండు కూడా శరదృతువులు కావున ఈ ఋతువులో రాత్రిళ్ళు చంద్రుడు శక్తివంతుడై తన శీతల కిరణాలను స్రవింపజేస్తాడు. దానివల్ల సమస్తమైన జీవులకు బుద్ధి వికాసము కలుగుతుంది. చంద్రుడు తన చల్లదనంతో జీవులన్నింటికీ ఎంతో ఆహ్లాదాన్ని కూడా చేకూరుస్తాడు, ఆనందాన్ని కూడా కలుగచేస్తాడు అనమాట. మరి ఈ నెలంతా ఈశ్వరునికి అభిషేకాలు, ముఖ్యంగా ఈ నెలలో ఈశ్వరుని బిల్వపత్రితో అంటే మారేడు పత్రితో లేదా జిల్లేడు పూలతో పూజించుట చాలా మంచిది. మరియు కార్తీక మాసమంతో సోమవారాలు ఉదయమంతా ఉపవాసం దీక్ష చేసి ప్రదోషకాలంలో ఈశ్వరునికి అభిషేకం చేసి భుజించుట ఎంతో మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. దీన్నే నక్తము అని అంటారు. ఈ నక్త వ్రతాన్ని ఈ నెలలో చేస్తే మంచి ఫలితాలుంటాయి. అంతేకాదు, ఈ మాసమునందు విష్ణువును తులసితో, జాజిపూలతో అలంకరించి పూజించుట చాలా మంచిది. ఈ మాసమందు ఏ మంచి కార్యం చేసినా అది విష్ణువులకు ప్రీతిపాత్రంగా ఉంటుంది. అందువలన ఈ మాసంలో దీపదానం దేశమంతా చేస్తారు. ఆ దీపదానం చేసేదానివల్ల వాళ్ళకి ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇంకా ఇతర దానాలు కూడా చేయగలరు, చేయవచ్చు అన్నమాట.
నదీ స్నానాలు చేయట ఎంతో పుణ్యప్రదమైంది. మళ్ళీ కొందరు ఉదయమే చల్లని నీటితో స్నానాలు చేస్తారు. ఇది కూడా ఆరోగ్యానికి మంచిది, పుణ్యప్రదమైంది. ఆ వర్ష ఋతువులో దేశమంతా వర్షాలు కురిస్తాయి. అప్పుడు కొండల మీద అడవులలో ఈ వర్షాలు ఎక్కువగా పడతాయి. ఆ నీటి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఆ సమయంలో కొండల మీద అడవుల్లో అనేక ఔషధులు ఈ ప్రవాహాల్లో కలిసి కొట్టుకొని వస్తూ నదుల్లో చేరి నదిలో ఈ నదులన్నీ కూడా ఆ ఔషధ దాని వలన ఎంతో పవిత్రత మరి ఔషధీ జలమై ప్రవేశిస్తుంది అన్నమాట. అటువంటి నదులలో స్నానములు ఆచరించేది వలన నదులు ఔషధీ ప్రభావం వలన శరీర ఆరోగ్యము చేకూరుతుంది. చర్మ వ్యాధులు ముఖ్యంగా తొలగిపోతాయి. చర్మ వ్యాధులు రాకుండా కూడా చేస్తాయి. నీరు కూడా కల్మషం లేకుండా తేటగా నుండి అనంత శక్తితో కూడి ఉండుని. దాని ద్వారా సూర్యరశ్మి పడటం వలన ఎంతో బలము మరియు తేజస్సు కూడా కలుగుతుంది. మరియు ఈ నీటి వలన పైత్య ప్రకోపం తగ్గి మనసుకు నిర్మలం కలుగుతుంది. ఉదయకాలంలో దైవ పూజలు, ధ్యానము, జపములు చేస్తే, స్తోత్రములు చేయటం వలన గోదాన ఫలితం కలుగుతుంది. ఇవి చేస్తేనే వాళ్ళకు ఈ మాసంలో అశ్వత్థం చెట్టు కింద, తర్వాత తులసి వనంలో లేదా చెట్టు వద్ద భగవన్ స్మరణం చేసేదాని వల్ల వీళ్ళకు చాలా మంచి కలుగుతుంది. దీనివలన సకల పాపాలు కూడా నశించును. ఈ మాసమున శివాలయము లేదా విష్ణు ఆలయంలో ప్రతిరోజు ఉదయము లేదా సాయం సంధ్యా సమయంలో ఉసిరిక నిమ్మకాయల మీద దీపారాధన చేసేదాని వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. ఈ మాసంలో వనభోజనములు చేయటం మంచిది. ఈ కార్తీక మాసంలో పూర్ణిమ నాడు చాలామంది ఈ వనభోజన ప్రక్రియను ఏర్పాటు చేసుకుంటారు. మరియు ఉసిరి చెట్టును పూజించి ఉసిరిక చెట్టు కింద కూర్చొని పనస ఆకులో ఇస్త్రాకులుగా చేసుకొని అందులో భోజనం చేసేస్తే వాళ్లకు చాలా మంచి కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసము ప్రజలకు ఎంతో ఎంతో మంచి ఫలితాలను కలిగిస్తుంది. కావున ప్రజలందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళు ఆచరించి ఆ స్వామి యొక్క అనుగ్రహంలో విష్ణువు ఈశ్వర అనుగ్రహంలో పొందుతారని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.